అందరికీ నమస్కారం. చైత్రమాసం శుక్లపక్షం 10వ రోజు అంటే దశమి రోజున dharmarajadashami లేదా yamadharmarajadashami అని యమధర్మరాజుకి ఈరోజు పూజలు నిర్వహిస్తూ ఉంటారంట. తన యొక్క కన్న కొడుకుని యముడికి దానంగా ఇచ్చాను అన్నందుకు ఆ కొడుకు మరణం యొక్క రహస్యం గురించి తెలుసుకోవటానికి యమలోకానికి వెళ్ళిన కథ ఉపనిషత్తుల్లో ఉన్న యముడు నచికేతుల కథ వినటం ఈరోజు ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. యమధర్మరాజుకి పూజలు ఎలా చేస్తారో మనకైతే ఈ తెలంగాణ ప్రాంతంలో తెలియదు, కానీ కార్తీక మాసంలో మాత్రం తర్పణాలు విడుస్తూ ఉంటుంటాం. అయితే ఈరోజు yamadharmarajadashami సందర్భంగా ఉపనిషత్తుల్లో సత్యకామ జాబాలి నచికేతుల కథను విని మృత్యువు యొక్క రహస్యాన్ని తెలుసుకుందాం. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవడమే జ్ఞాని లక్షణం అని సత్యకామ జాబాలి చెప్తే, అన్నమాటకు కట్టుబడి ఉండాలి అని nachiketunikatha ప్రస్ఫుటం చేస్తుంది. ఈ nachiketunikatha కఠోరోపనిషత్తుల్లో కనిపిస్తుంది. పూర్వం గౌతమముని వంశానికి చెందిన వాజశ్రవసుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వాజశ్రవసుని యాగం గురించి వినగానే జనం తండోపతండాలుగా వచ్చారు. యాగం అద్భుతంగా సాగి నిరాటంకంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి. వాటిలో భాగంగా వాజశ్రవసుడు ఆరోగ్యంగానూ దృఢంగానూ ఉన్న గోవులను తన వద్దనే ఉంచుకొని ఒట్టిపోయిన ముసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయటం మొదలుపెట్టాడు. తండ్రి ప్రవర్తన చూసిన నచికేతునికి బాధ కలిగింది. దానమంటూ చేస్తే అవతల వాడికి ఉపయోగపడేదిగా ఉండాలే కానీ తన దగ్గర ఉన్న వాటిని వదిలించుకునేవిగా ఉండకూడదు కదా అనే సందేహం మొదలైంది. పైగా చిన్నపిల్లవాడు తండ్రి దగ్గరికి వెళ్ళి, ఇలా నీకు పనికిరాని వాటన్నిటినీ దానం చేస్తున్నావు సరే, ఇంతకీ నన్నెవరికి దానం చేస్తావు నాన్న అని అడగడం మొదలుపెట్టాడు. పిల్లాడు అదే ప్రశ్నను మాటిమాటికి అడగడంతో తండ్రికి చిర్రెత్తుకొచ్చింది. నిన్ను ఆ యముడికి దానం చేస్తాను పో అని చీత్కరించాడు. తండ్రి నోట్లోంచి అలాంటి మాట వినిపించగానే nachiketudu నిశ్చేష్టుడయ్యాడు. తొందరపడి తాను అన్నమాటకి తండ్రి కూడా పశ్చాత్తాపడ్డాడు. ఏదో పొరపాటున అనేశాను ఊరుకో అన్నాడు తండ్రి. కానీ nachiketudu ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి అలాంటి మాట వచ్చిందంటే దానిని నెరవేర్చి తీరాలి అనుకున్నాడు nachiketudu. పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తున్నా వినకుండా ఆ యమునికి తనను తాను అర్పించుకునేందుకు బయలుదేరాడు nachiketudu. యమలోకంలో నచికేతునికి యముని దర్శనం అంత త్వరగా లభించలేదు.
జీవకోటి పాపపుణ్యాలను బేరీజు వేస్తూ సమయం వచ్చినప్పుడు వాని ప్రాణాలను హరిస్తున్న యముడి తలమునకలుగా పనిలో ఉన్నాడు. ఎప్పుడో 3 రోజుల తర్వాత నచికేతుడిని గమనించాడు యముడు. ముక్కుపచ్చలారని పసిపిల్లవాడికి యమలోకంలో పనేంటి, ఇంటికి పో అన్నాడు యముడు. కానీ nachiketudu అదరకుండా బెదరకుండా జరిగిందంతా చెప్పి తనను తాను దానంగా స్వీకరించమని యముణ్ణి ప్రార్థించాడు. ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందే నిన్ను స్వీకరించటం భావ్యం కాదు కదా, నిన్ను నేను స్వీకరించలేను. పైగా నువ్వు నా ద్వారం ముందర 3 రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు కాబట్టి నేనే నీకు 3 వరాలు ఇస్తాను, తీసుకో అన్నాడు యముడు.
నచికేతుని సత్యనిష్టకు ముచ్చటపడి.
అప్పుడు nachiketudu, నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి, అదే నా తొలి కోరిక అన్నాడు nachiketudu. దానికి యముడు తథాస్తు అన్నాడు. ఇక రెండవ కోరికగా ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహించండి అన్నాడు nachiketudu. ఇందులో స్వర్గం అంటే ఒక గూఢార్థం ఉంది. స్వర్గలోకే నా భయం కించనాస్తి అంటాడు nachiketudu. అంటే నిర్భయమైన స్థితిని ఇక్కడ nachiketudu స్వర్గంగా సూచిస్తున్నాడు. స్వర్గం అంటే ఏదో సుఖలాలసాలు కాదు, నిర్భయంగా ఉండడమే స్వర్గంగా సూచిస్తున్నాడు nachiketudu. దాంతో యముడు నాచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. ఇక మూడవ కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు అని అడిగాడు nachiketudu. తనంతటి వాడు ప్రత్యక్షమై కావాల్సిన కోరికలు కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించే స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు పారమార్థిక కోరికలను కోరడం యముడికి సైతం ఆశ్చర్యాన్ని కలిగించింది. అందుకే నువ్వు చిన్నపిల్లవాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. ఈ జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలున్నాయి, వేరే ఏదన్నా కోరుకో, నీకు ఏం కావాలన్నా వరమిస్తాను అని నచికేతునికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు yamadharmaraju. కానీ nachiketudu తన పట్టును విడవలేదు. తనకి ఇస్తే గిస్తే ఆ మరణ జ్ఞానాన్ని వరంగా ఇవ్వమని కోరుకున్నాడు. నచికేతుని పట్టుదల తృష్ణ చూసి యముడికి ముచ్చట వేసింది. సరే చెప్తా విను. మీ మానవులు గుడ్డి వాళ్ళని అనుసరించే గుడ్డి వాళ్ళలాగా అన్నీ భౌతిక సుఖాలలోనే ఉన్నాయనే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక, పునరావృతమవుతున్న ఆ కోరికలను పూర్తిగా తీర్చుకోనులేక మళ్ళీ మళ్ళీ భూలోకంలో జన్మిస్తూనే ఉన్నారు. నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ ఒకటే. దానిని అశాశ్వతమైన వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరిస్తాడు yamadharmaraju. ఆ మాటలకు సంతృప్తి చెందిన nachiketudu తన ఇంటికి సంతోషంగా తిరుముఖం పడతాడు.
ఆత్మజ్ఞానం గురించి యముడికి నచికేతునికి జరిగిన సంభాషణే కఠోరోపనిషత్తులో ముఖ్య భాగం వహిస్తుంది. నిజానికి ఈ ఉపనిషత్తు మరో భగవద్గీతను తలపిస్తుందట. అందుకే వివేకానందుడు వంటి జ్ఞానులకి కఠోరోపనిషత్తు అంటే ఎంతో ఇష్టం. nachiketudu వంటి దృఢమైన విశ్వాసం ఉన్న ఒక 10-12 మంది పిల్లలుంటే ఈ దేశానికి ఒక కొత్త దిశను చూపించగలను అంటారు వివేకానందుడు. అంతేకాదు, ఆయన తరచూ స్మరించే ఉత్తిష్టత జాగ్రత్త అంటే లేవండి, మేల్కోండి అన్న మాటలు కూడా కఠోరోపనిషత్తులోనివే.
దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే, భౌతిక సుఖాల కోసం వెంపర్లాడకుండా ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుంటే మరణం మీద భయం అనేదే ఉండదని తెలుస్తుంది.